అనువుగాని చోట అధికులమనరాదు అని తెలుగులో ఓ పద్యం చిన్నప్పుడు స్కూల్లో చదువుకునే ఉంటారు చాలామంది. అయితే ఇక్కడ ఈ పద్యం గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మన పొరుగున ఉన్న పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ ఇండియాను ఆర్థికంగా ఓడిస్తానని ప్రగల్భాలు పలికారు. అంతేనా, ఆర్థికంగా వెనక్కి నెట్టకపోతే తన పేరు మార్చుకుంటానని తొడగట్టి మీసం మేలేసి ఛాలెంజ్ చేశాడు. మరి ఇండియాకు పాకిస్తాన్కు అస్సలుకు పోలికలేదు. అయితే ఇండియన్ ఎకనామీ ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో 5వ స్థానంలో ఎగబాకుతోంది. $5 ట్రిలియన్ చేరుకుంటుంది. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే 435 లక్షల కోట్లకు ఎగబాకుతోంది. మరి పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ 2023లో కేవలం 337.91 బిలియన్ డాలర్లు మాత్రమే. ఇక ఇండియన్ కరెన్సీ ప్రకారం చూస్తే సుమారు 30 లక్షల కోట్లు మాత్రమే. ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో పాక్ 42వ స్థానంలో నిలిచింది. ఇక ఈ ప్రత్యేక కథనంలో ఇరు దేశాల ఆర్థిక వ్యవస్థ గురించి ఓ లుక్కేసుకుందాం.
మన పొరుగున ఉన్న పాకిస్తాన్ తరచూ ఇండియాను కవ్విస్తూ ఉంటోంది. ఆదివారం నాడు దుబాయ్లో జరిగిన క్రికెట్ మ్యాచ్లో పాకిస్తాన్ను చిత్తు చిత్తుగా ఓడించింది India. India Pakistan cricket match అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు టెలివిజన్కు అతుక్కుపోయి చూస్తుంటారు. ఇండియాతో ఓడిపోయిన తర్వాత పాకిస్తాన్ పౌరులు క్రికెటర్లకు శాపనార్థాలు పెట్టారు. ఆగ్రహంతో టెలివిజన్లు పగలగొట్టారు. ప్రస్తుతం క్రికెట్లో ఇండియాను ఓడించే సత్తా పాక్కు లేదని తేలిపోయింది. ఇక పాక్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ కూడా ఇండియాపై నోరు పారేసుకున్నాడు. ఇండియాను ఆర్థికంగా వెనక్కి నెట్టకపోతే తన పేరు మార్చుకుంటారని ఓ బహిరంగ సభలో ప్రజల ముందు సవాల్ విసిరాడు. రాత్రి పగలు కష్టపడుతా, దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేస్తా, అల్లా దయ వల్ల ఆర్థికంగా దూసుకుపోతాం, ఇండియాను వెనక్కి నెడుతాం, లేదంటే నా పేరు షెహబాజ్ షరీఫ్ కాదని బహిరంగ సభలో సవాల్ విసిరాడు. షెహబాజ్ షరీఫ్ జనాలను చూసి జోష్లో ఏదేదో మాట్లాడేశాడు. ప్రస్తుతం ఆయనకు 73 ఏళ్లు. ఆయన జీవితాంతం పాక్ ప్రధానిగా ఉండడు. ఇండియాను ఓడించాలంటే అది ఆయన జీవితకాలంలో మాత్రం కాదు. కాబట్టి ఆయన కొత్త పేరు ఎంచుకోవాల్సిందే. ఒకవేళ ప్రపంచంలోనే శర వేగంగా దూసుకుపోయే ఆర్థిక శక్తిగా మారినా షరీఫ్ బ్రతుకున్నంత కాలం అది జరగదు. ఎందుకంటే ఇండియా జీడీపీకి పాక్ జీడీపీకి చాలా చాలా దూరంగా ఉంది. అయితే ఇక్కడ ఇండియాకు పాక్కు పోలికే లేదు. ఎందుకంటే ఇండియా పెద్ద దేశం, జనాభా ఎక్కువ, వనరులు కూడా ఎక్కువే, అతిపెద్ద మార్కెట్ కాబట్టి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు కూడా ఎక్కువగా వస్తుంటాయి. అయితే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత 1960వ దశకంలో ఇండియా కంటే పాక్ ఆర్థికంగా బలంగా ఉండేది. ఒక విధంగా చెప్పుకోవాలంటే రెండు పేద దేశాలే అయినా ఇండియా కంటే పాక్ సంపన్న దేశంగా ఉండేది.
అదంతా గతం. ఇప్పుడు ఇండియాకు పాకిస్తాన్కు అస్సలు పోలికే లేదు. 2000 సంవత్సరం అటు తర్వాత 2005 నుంచి పాకిస్తాన్కు కష్టాలు మొదలయ్యాయి. మిలిటరీ చీఫ్ పర్వేజ్ ముషారఫ్ దేశంలో మార్షల్లా ప్రకటించి దేశాన్ని పాలించడం మొదలెట్టాడు. అదే సమయంలో ఇండియా IT రంగంలో పుంజుకుంది. దేశంలో పెద్ద ఎత్తున విదేశీ పెట్టుబడులు వరదలా వచ్చి పడ్డాయి. అప్పుడే ఇండియా జీడీపీ రెట్టింపయ్యింది. మరోపక్క పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ ఎక్కడ వేసిన గొంగళి అక్కడేన చందంగా ముందుకు సాగలేదు. ముషారఫ్ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడాన్ని పక్కన పెట్టి టెర్రరిజాన్ని ప్రోత్సహించడం మొదలెట్టారు. దేశ ఆర్థిక వ్యవస్థ క్రమంగా కుంగడం మొదలయ్యింది. అదే సమయంలో ఇండియా ఆర్థికంగా క్రమంగా పుంజుకోవడం మొదలెట్టింది. గత ఏడాది అంటే 2024లో ఇరు దేశాల మధ్య తలసరి ఆదాయం చూస్తే ఇండియా తలసరి ఆదాయం $2,697.56 ఉంటే పాకిస్తాన్ తలసరి ఆదాయం $1,587.60 నమోదయ్యింది. అయితే అభివృద్ధి చెందిన దేశాలతో పోల్చుకుంటే ఇండియా తలసరి ఆదాయం చాలా తక్కువే. అదే పాకిస్తాన్ తలసరి ఆదాయంతో పోల్చుకుంటే 70% అధికంగా ఉంది. మరి ఇండియా ఈ స్థాయికి రావడానికి 20 సంవత్సరాలు కష్టపడాల్సి వచ్చింది. మరి పాకిస్తాన్ విషయానికొస్తే ఈ స్థాయిలో వృద్ధి రేటు సాధించాలంటే ఏదైనా అద్భుతం జరిగితే తప్ప ఇండియాను బీట్ చేసే పరిస్థితి మాత్రం లేదు. ఇక అంతర్జాతీయ ద్రవ్యనిధి కూడా ఇండియా జీడీపీ ఈ ఏడాది 6.5% సాధిస్తుందని అంచనా వేస్తే పాకిస్తాన్ జీడీపీ 3.2%కి పరిమితమవుతుందని తాజా నివేదికలో వెల్లడించింది. దీన్ని బట్టి చూసినా ఈ ఏడాది కూడా పాక్ ఇండియాను వెనక్కి నెట్టే ఛాన్సే లేదు. దీన్ని బట్టి చూస్తే ప్రధానమంత్రిగా ఉన్న షెహబాజ్ షరీఫ్కు దేశ ఆర్థిక వ్యవస్థ గురించి సరైన అవగాహన లేదు. ఎకనామిక్స్ గురించి పెద్దగా తెలిసినట్లు లేదు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియడం లేదు. ఇక అసలు విషయానికొస్తే పాకిస్తాన్లో వెనుకుండి చక్రం తిప్పేది మాత్రం పాక్ మిలిటరీ అన్న విషయం యావత్ ప్రపంచానికి తెలుసు. మొత్తానికి చూస్తే పర్వేజ్ ముషారఫ్ నాటి జమానాకు ఇప్పటి ఆసిఫ్ మునీర్ జమానాకు పెద్ద తేడా లేదు. మరి షెహబాజ్ షరీఫ్ దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేసి ఇండియాను వెనక్కి నెడుతానంటూ ప్రగల్భాలు మానుకోవడం మేలని నెటిజన్ సూచిస్తున్నారు. షెహబాజ్ షరీఫ్ డేరా గాజీఖాన్ పర్యటన సందర్భంగా ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవం చేశారు. ప్రజలకు మెరుగైన మౌలిక వసతులు కల్పించడానికి తన ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. సంస్కరణల ద్వారా తన ప్రభుత్వం దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేస్తుందన్నారు. రాత్రి పగలు కష్టపడి దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకొస్తా, ఇండియాను వెనక్కి నెడుతామని డేరా ఘాజీఖాన్ బహిరంగ సభనుద్దేశించి ప్రసంగిస్తూ అన్నారు. పాక్ తన కాళ్లపై నిలబడే రోజు ఎంతో దూరంలో లేదన్నారు. ఇక విదేశీ రుణాలపై ఆధారపడడం, తన నాయకత్వంలో దేశాన్ని స్వయం సమృద్ధి శక్తిగా మారుస్తానని, తన కాళ్లపై నిలబడేలా చేస్తారని షెహబాజ్ ఆవేశంతో ఊగిపోతూ ప్రసంగిస్తూ అన్నారు. తాను అధికారంలో రాకముందు ద్రవ్యోల్బణం 40% ఉండేది. తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ద్రవ్యోల్బణం కేవలం 2% మాత్రమే అని అన్నారు.
అంతకు ముందు షరీఫ్ ఇండియాతో దౌత్యపరమైన సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు చొరవ తీసుకుంటామన్నారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కశ్మీర్ సంఘీభావ దినోత్సవం రోజు పాక్ ప్రధాని మాట్లాడారు. చర్చల ద్వారా ఇరు దేశాల మధ్య ఉన్న మనస్పర్ధలను దూరం చేసుకుందామన్నారు. ఇండియాలోని కశ్మీర్ను పాక్లో విలీనం చేసుకునే వరకు విశ్రాంతి తీసుకునే ప్రసక్తే లేదన్నారు షెహబాజ్ షరీఫ్. షరీఫ్ ప్రకటనపై నెటిజన్లు జోకులు పేలుస్తున్నారు. ఇండియాను ఓడిస్తానంటూ గొప్పలు చెప్పుకోకుండా పగటి కలలు కనడం మానండి. ఊకదంపుడు ఉపన్యాసాలు కట్టిపెట్టి ముందు విద్య, వైద్యం, ఆరోగ్యం, మౌలిక వసతుల గురించి చూడండి అని సలహా ఇచ్చారు. మరికొందరు ఓ అడుగు ముందుకేసి ఇండియాను ఓడించడం పక్కన పెట్టండి, పాకిస్తాన్లో బలమైన వైఫై సిగ్నల్స్ అందక ఇబ్బందులు పడుతున్నారు, దాని సంగతి చూడండి అని సలహా ఇచ్చారు. ప్రస్తుతం పాక్ పలు రకాల సవాళ్లను ఎదుర్కొంటోంది. దేశ ఆర్థిక వ్యవస్థ కుదేలయ్యింది. వైద్య రంగం అతీగతి లేదు. ముందు దేశంలో డెంగ్యూను ఓడించండి, చేసిన అప్పులు తీర్చండి, తర్వాత ఇండియాను ఓడించే సంగతి ఆలోచిద్దామన్నారు నెటిజన్లు. మరో నెటిజన్ లెక్కలతో సహా ఉదాహరణ చూపించాడు. పాక్ ప్రధానికి 73 ఏళ్ల వయస్సు. ఆయనకు 85 ఏళ్ల వయస్సు వచ్చే వరకు ఇండియాను ఓవర్టేక్ చేద్దామనుకుంటే ఈ 12 సంవత్సరాల కాలంలో ఇండియాను బీట్ చేయాలంటే ఇండియా కంటే జీడీపీ వృద్ధి రేటు 10 రేట్లు ఎక్కువ సాధించాల్సి ఉంటుంది. అదే సమయంలో ఇండియా జీడీపీ వృద్ధి రేటు వెనక్కి వెళ్లాల్సి ఉంటుంది. మరి పాక్ను ఆర్థికంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలంటే పాక్ మరోమారు విదేశీ రుణాల కోసం దిబిరించాల్సిందే. అలాగే మరొకరు ఇండియాను ఓడించే సంగతి పక్కన పెట్టండి, పొరుగున ఉన్న తాలిబన్లను ఓడించండి అని సలహా ఇచ్చారు. మరి షెహబాజ్ షరీఫ్ తాను బ్రతుకున్నంత కాలంలో ఇండియాను ఎలాగో ఓడించలేడు కాబట్టి ఆయన పేరు ఏం పెడతామా అని నెటిజన్లు కొత్త పేరు సెర్చింగ్లో పడ్డారు.
ఇక యునైటెడ్ నేషన్